జానపద నృత్యంలో ఐదు రికార్డు సృష్టించారు నృత్య కళాకారుడు నారాయణమూర్తి. నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జానపద నృత్యం జిల్లా వాసులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ అవార్డును నారాయణమూర్తి తల్లిదండ్రులకు, భారత జవాన్లకు అంకితం చేశారు. కార్యక్రమానికి గీతాంజలి శ్రేయ గ్రూప్స్ అధినేతలు గీతాంజలి, డాక్టర్ బాబు అగస్టిస్ సహకార సారథ్యం వహించగా, జిల్లా విద్యాశాఖాధికారి బాలాజీరావు సహకారం అందించారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నృత్య కళాకారుడు నారాయణమూర్తి, అమీర్ జాన్, గీతాంజలి తదితరులు పాల్గొన్నారు.
గేట్ తీసేయండి, గేట్ తీసేయండి.
బాధపడకూడదు కదా సార్. సార్.
ఒక నాయన అర్థం చేసుకోండి.
Achieved an expe- expectation recorded by performing the Mokkajonna Thotalo Folk Dance Skit twenty twenty-five. Participants in just five minutes twenty-five seconds. On
Mike, mike మా. Hello, hello.
చెప్తున్నా. సో రాత్రిపూట కూడా ఇట్లాగే ప్రాక్టీస్ చేశారనుకో, దొంగలు అనేవాళ్ళు మీ ఇంట్లోకే దూరరు.
DO గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఈ గిన్నీస్ బుక్ రికార్డ్ చేయాలని ఎంతకాలం నుంచి మాకు ఒక డ్రీమ్గా ఉండింది. కలెక్టర్ గారిని అడిగిన వెంటనే సార్ ఒప్పుకొని DO గారికి ఫార్వర్డ్ చేశారు. ఆయన, సార్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో చేద్దాము, గిన్నీస్ బుక్ రికార్డు ప్రైవేట్ పిల్లలు అయితే ఎప్పుడు చేసేదేనో, ఏదో ఒకటి చే- పిల్లలకి, పేద పిల్లలకి ఇద్దామన్న ఉద్దేశంతో ఈ గిన్నీస్ బుక్ రికార్డ్ చేయడం జరిగిందండి. ప్రతి స్కూలు మాకు గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మున్సిపాలిటీ స్కూల్స్ కానీ, జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ, అన్ని స్కూల్స్ యాజమాన్యం మాకు సహకరించారు. మార్నింగ్ ఒక స్కూల్ అయితే ఆఫ్టర్నూన్ ఒక స్కూల్కి వెళ్ళామండి. మధ్యాహ్నం లంచ్ ఉందా లేదా, టైం అయిపోద్దేమో, వాళ్ళు ఒక టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం వెళ్ళడం జరిగింది. డైలీ అయితే ఈ three and half month no lunch. ఈరోజు మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. దీనికి పిల్లలు, పిల్లల పేరెంట్స్, స్కూల్ హెడ్ హెచ్ఎంలు కానీ, టీచర్స్ కానీ చాలా బాగా సహకరించారండి.
ఈ సాంగ్ని మా అమ్మ నాన్నకి, బార్డర్లో ఉండే సైనికులకి డెడికేట్ చేస్తున్నాను. జై హింద్.
నారాయణమూర్తి గారు మా పెద్ద బాబు కృష్ణ చైతన్యకి చిన్నప్పటి నుంచి గురువులు. మా బాబు ఒక యాభై ప్రోగ్రామ్స్ వరకు జానపదంలోనే ప్రోగ్రామ్స్ చేశాడు. అప్పటి నుంచి కూడా అతను పెద్ద డ్యాన్స్ మాస్టర్గా ఎదిగాడు. తర్వాత సినీ ఫీల్డ్లో కూడా బాగా ఎదగడం జరిగింది. అనేక ప్రోగ్రాంలు కూడా ఇస్తున్నాడు. చైతన్యకి మా పెద్దబాబుకు ఒక అమ్మాయి ఉంది, సన్నిధి కృష్ణానని. తను మొన్న ఈ ప్రోగ్రాం చేస్తున్నాను, ఈ విధంగా గిన్నిస్ బుక్ అవార్డు కోసం ప్రదర్శనిస్తున్నాము.
గారు
ఇప్పటి వరకు మన ఏపీ స్టేట్లో జానపదానికి ఎటువంటి గుర్తింపు లేదు. ఈ కళ అట్టడుగున మరుగుపడిపోకుండా మన నెల్లూరు జిల్లాలో ఈ విధంగా చేస్తే బాగుంటుందని తను వచ్చి కలెక్టర్ గారిని కలిసి పర్మిషన్ అడగడం జరిగింది. దీనికి మన డిఈఓ గారు, ఉపాధ్యాయునులు అందరూ కూడా వచ్చారు. ప్రైవేట్ స్కూల్స్ అంటే మనం కొంచెం భరించడం కష్టం ఉంది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో చేస్తామనగానే కలెక్టర్ గారు చక్కగా చేయండి అన్నారు. కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ ఫుడ్ విషయం అండి, ఆహార విషయంలో ఆహార విషయంలో మనం తీసుకోవాల్సి వచ్చిందండి.
చిత్రం సీన్ గారు రేపు మార్నింగ్ ఆల్రెడీ షూట్ ఉంది, రామ్ చరణ్ షూట్ ఉన్న
ఎందుకంటే ఇప్పుడు నాణ్యత గల మంచి బియ్యం మనం ఫుడ్గా అందించాలి వాళ్ళకి.
వచ్చారు, మీ అందరిని ఆదరిస్తారు.
తర్వాత వాటర్ అండి, ఎటువంటి కూల్ డ్రింక్స్ అవన్నీ లేకుండా పిల్లలకి.
చిన్నగా చిన్న
తర్వాత మెడికల్గా కూడా వన్ నాట్ ఎయిట్ అవన్నీ మేడం గారు కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఒక్కరు కూడాను మనకి అడుగడుగున సేవలు అందించారండి. ముఖ్యంగా మనం ఇంతమంది స్కూల్స్ నుంచి మనకి కోమట్ల బస్సుల వారు కూడా మాకు సహకరించి పిల్లల్ని తీసుకురావడం, తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ప్లెడ్జ్ కానీ అవి కానీ చేయలేకపోతున్నాము. చూస్తున్నారు కదా, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మనకి పిల్లలంటే చాలా ఇంకా ఉచిత విద్య, ఉచిత న్యాయం,
ఒక్కసారి ప్లీజ్ స్టిచ్ చేస్తారు. స్టిచ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా
ఉచిత వైద్యం కావాలని ఇప్పటికీ కోరుకుంటున్నాను. ఈ పిల్లలందరికీ కూడా క్రమశిక్షణతో పాటు టీ టీచర్లు చాలా కష్టపడుతున్నారండి.
రండి. బాబు
కానీ వాళ్ళకి ఇంకా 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 మెరుగైన సౌకర్యాలు కానీ మనం అందజేస్తే గిన్నిస్ బుక్ రికార్డ్ ఏందండి, ఏదైనా మన విద్యార్థులందరూ సాధించగలుగుతారండి. ఎందుకని ఇలా చెప్పారంటే ప్రైవేటు స్కూళ్ళల్లో అన్ని సదుపాయాలు ఉంటాయండి, కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో సదుపాయాలు తక్కువ. కానీ ఈ పిల్లలు కూడా మంచిగా చదువుకొని మంచి మెరిట్లో పాస్ అవుతున్నారండి. పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా బాగా చదువుకొని బాగా చక్కగా అన్నిట్లో ముందుకు వస్తున్నారు. ఈ పిల్లలకు కూడా ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో మన జిల్లా నెల్లూరు జిల్లాకి ముఖ్యంగా ఈ జానపద కళని తీసుకొస్తూ గుర్తింపు తెద్దామని ముఖ్యంగా మా కొడుకు కృష్ణ చైతన్య జ్ఞాపకార్థం ఈ ప్రోగ్రాం కొనుక్కొని ఈ ప్రోగ్రాం స్పాన్సర్ చేయడం జరిగిందండి.
ప్లీజ్, మీరు ఒక్కసారి కిందకి వెళ్తే స్కిప్ చేసిన తర్వాత మళ్ళీ అందరూ one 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 by one one please. అయిపోయింది, ప్లీజ్. న్యూస్ నడుస్తుంది, మైక్ ఆపాలి.
ఇందులో ఏదన్నా మాకు తప్పప్పులు అసౌకర్యరీత్యా విద్యార్థులకి ఇతరులకి మేము ఏదైనా అసౌకర్యం కానీ కలిగించినట్లయితే ముందుగా ఈ ప్రోగ్రాం తరపున నేను స్పాన్సర్గా క్షమాపణ చెప్తున్నానండి.
నాదే తల్లితో మైక్స్ అన్ని ఆపేయండి, న్యూస్ నడుస్తుంది.
ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి ప్రభుత్వ కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, ఇతర సంస్థలన్నీ కూడా అండి, మున్సిపల్ వాళ్ళైతే ఏమి, మెడికల్గా అయితే ఏమి, మన పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, అందరూ సహకరించినందుకు ముఖ్యంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాళ్ళందరూ, ఈ వాకర్స్ అసోసియేషన్ కానీ సభ్యులు కానీ అందరూ మాకెంత సహకరించి ఈ స్టేడియం మాకు ఇచ్చారు ఈ ప్రోగ్రాం చేసుకోమని. కానీ ఇంతమంది పిల్లలతో కొంచెం చేయలేకపోయామండి, అందుకు అసౌకర్యంగా కొంచెం ఫీల్ అవుతున్నాం. అందరికీ సకాలంలో ఫుడ్ అందించడము, నీటి సరఫరా అన్నీ జరిగాయండి. ముఖ్యంగా చిన్న వయసులో నారాయణమూర్తి అబ్బాయి ఈ చేయాలి ఈ కళని ఎంతెంతో మంది రికమెండేషన్ తోటి గొప్పతో చేయడం జరిగిందండి. కానీ ఈనాడు తను చేయడం జరిగింది. సార్ పేరు సహకారంతో
నరేంద్ర గౌడ్ నరేంద్ర గౌడ్.
నరేంద్ర గౌడ్ గారు, బింగి నరేంద్ర గౌడ్ గారు చాలా తన సహకారంతో ముందడుగు వేయించి తను ముఖ్యంగా ఈ గిన్నిస్ బుక్ రికార్డుకు తోడ్పాటును అందించి ఎంతో సహాయ సహకారాలు మన నెల్లూరు జిల్లాకి తను ఈ విధంగా ప్రజెంట్ చేస్తారని మేము కల్లో కూడా అనుకోలేదు. ఈ విధంగా మాకు ఈ కల్పించినందుకు మా స్కూలుకు, విద్యార్థులకు ముఖ్యంగా తనకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తున్నాము. తర్వాత మన జిల్లా కలెక్టర్ గారికి అండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గవర్నమెంట్ వారికి కూడా, మీడియా ప్రతినిధులకు కూడా చాలా కృతజ్ఞతలండి.
నారాయణమూర్తి గారు రెండు వేల ఇరవై ఐదు మంది విద్యార్థుల చేత నృత్య ప్రదర్శన చేయించారు. ఇది చాలా అద్భుతము. నేను ఈ జిల్లాలో Guinness Book of World Record తీసుకున్నాను. నా తోటి మిత్రుడు కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి అప్లై చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోఆర్డినేటర్గా ఇక్కడికి వచ్చాను. ఆ రికార్డును ఆయనకు అందజేశాను. మా మిత్రుడు చాలా గవర్నమెంట్ స్కూల్లో నుంచి పిల్లల్ని తీసుకొచ్చి చాలా కష్టపడి చేశాడు. అది అద్భుతమైన సాహసం అతనిది. అతనికి ధన్య అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెల్లూరుకే గర్వకారణం.
నానీడుతో ఈ కార్యక్రమం నిర్వహించారు. గతంలో ఆరు వందల యాభై మందితో హైదరాబాద్లో లాల్బాగ్ స్టేడియంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు ఆరు వందల యాభై మందికి నాన్ స్టాప్ చేసి రికార్డు సాధించారు. ఆ రికార్డు బ్రేక్ చేసుకుంటూ నారాయణమూర్తి గారు ఇంతమంది చిన్నారులతో, రెండు వేల ఇరవై ఐదు మంది చిన్నారులతో ఈ రికార్డు చేయడం అనేది ఒక అద్భుత ప్రక్రియ.
పాప పాప పేరు Rishitha, sixth A section, M S M school. Rishitha ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
దాంతోపాటు వండర్ బుక్ ఆఫ్ రికార్డుతో పాటు Guinness Book of Record, Genius Book of Record, Telugu Book of Record, Golden Star World Record, Bharat World Record, ఈ కోఆర్డినేటర్స్ అందరూ వచ్చి నారాయణమూర్తిని ఓ రికార్డులో ఎక్కించడము ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది.
Sixth sixth class Rishitha.
ఈ కార్యక్రమాన్ని ఎలక్ట్రానిక్ మీడియా మీరందరూ కూడా జానపదాన్ని కాపాడే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కవర్ చేయడము చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జానపదను ప్రతి ఒక్కరు కాపాడాలి. దానికి ముందడుగేసిన నారాయణమూర్తికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.